హలో నమస్తే, this is Rani. Welcome to my channel Rani Vlogs twenty one. ఈరోజు మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ శ్రీరామనవమి అనే పండుగ హిందువులు హిందువులకు చాలా పవిత్రమైన పండుగ. ఎందుకంటే ఈరోజు శ్రీరాముడు త్రేతాయుగంలో నవమి రోజు పన్నెండు గంటలకు అభిజిత్ ముహూర్తంలో జన్మించాడని పురాణాలు చెప్తున్నాయి. సో రాముడు పుట్టిన ఈ రోజుని శ్రీరామనవమిగా మనం చేసుకుంటున్నాం. ఇది నా పూజ రూము. ఈరోజు నవమి సందర్భంగా పూజ చేయడం జరిగింది. ఈరోజు మనం శ్రీరామనవమికి శ్రీరామునికి ప్రసాదంగా పానకం చేస్తాము. అదేవిధంగా చలిమిడి వడపప్పు కూడా చేస్తాం. పానకం మీ అందరికీ తెలుసు ఎలాగా చేయాలో. నీళ్ళలో బెల్లం కలిపి దాన్ని బెల్లం కోరుకుని బాగా మెత్తగా కలుపుకొని లాస్ట్లో మిరియాలు యాలకులు పౌడర్ చేసుకుని దానిలో కలుపుకుంటాం. అదేవిధంగా చలివిడి కూడా మీకు తెలుసు చలివిడి ఎలా చేసుకోవాలో. వరిపిండిలో బెల్లం కూరబెట్టిన బెల్లం కలుపుకొని మెత్తగా దగ్గరికి ముద్దలా అయ్యేలాగా పిసుక్కుంటాం. తర్వాత వడపప్పు. వడపప్పు అంటే పెసరపప్పు. పెసరపప్పును కొంచెం నీళ్ళల్లో నానబెట్టి ఇది కూడా మనం చలివిడి వడప చలివిడి పెట్టినప్పుడల్లా మనం వడపప్పును పెడతాం. సో ఈ పానకం చలివిడి వడపప్పుని రాములు వారికి ప్రసాదంగా ఈరోజు దేవుడి దగ్గర పెడతాం. ఈరోజు మీకు ఈ శ్రీరామనవమి సందర్భంగా నేను ఒక పాటనైతే పాడదలుచుకున్నాను. ట్రై చేశాను, వినండి. పాట విని కామెంట్ చేయండి ఎలా ఉందో. ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే సజెషన్స్ కూడా ఇవ్వచ్చు.
శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాళాత్మక పరమేశ్వర రామ శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ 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 జయ రాజా రామ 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 జయ సీతారామ రామ రామ జయ రాజా రామ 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 జయ సీతారామ ప్రియ గుహ వినివేదిత పద రామ కేసరి దత్త పలాసల రామ ప్రియ గుహ వినివేదిత పద రామ శబరి దత్త పలసల రామ హనుమత్ సేవిత నిజ పద రామ సీతా ప్రాణాధారక రామ హనుమత్ సేవిత నిజ పద రామ సీతా ప్రాణాధారక రామ. రామ రామ జయ రాజా రామ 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 జయ సీతారామ. రామ రామ జయ రాజా రామ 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 జయ సీతారామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాళాత్మక పరమేశ్వర రామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాళాత్మక పరమేశ్వర రామ.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. మరొకసారి మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.